నమస్తే. కరీంనగర్ రూరల్ గ్రామమైన నగునూరు గ్రామంలో ఉన్నాము. ప్రజావాణికి ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఇందులో ఫిర్యాదులో కస్తూరి బాపురెడ్డి అనే వ్యక్తి మనకు అక్కడ కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే నాలుగు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు సర్వే నంబర్లు.
ఒకటి ఎనభై రెండు.
సో ఈ సర్వే నంబర్లకు సంబంధించి ఇక్కడ వీళ్ళకు ఒక ఇల్లు ఉంది. సో గత యాభై సంవత్సరాలకు పైచిలుకు నుంచి కూడా ఇక్కడనే నివసిస్తున్నట్టుగా చెప్తున్నారు. సో ఈ ఇల్లు నాది అని చెప్పి మేము ఇక్కడనే ఉంటున్నాం, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడనే ఉంటున్నాం, ఇది మాది అని చెప్పి కస్తూరి బాపురెడ్డి గారు ఆరోపిస్తున్నారు. మరియు ఇది మా తాత ముత్తాతల నుంచి వచ్చింది అంటూ తాళ్ళపల్లి రఘు అనే ఆయన కూడా చెప్తూ చెప్తున్నట్టుగా తెలుస్తుంది. సో నిజానికి అసలు ఇక్కడ ఇది ఎవరిది, ఇది మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ ఇల్లు ఇది గతంలో దీని పక్కన ఇంకొక పెంకుటిల్లు ఉండేది. సో ఆ పెంకుటిల్లు అది కూలిపోగానే సో ఇక్కడ వీళ్ళు మరొక ఇల్లు నిర్మాణం చేసుకొని రేకులు వేసుకొని నివసిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు అక్కడ కూడా చూ దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేద్దాము. అయితే అసలు ఇక్కడ ఏం జరిగింది, నిజానికి ఈ ఇల్లు ఎవరిది, ఇది ఒక క్వశ్చన్ మార్క్. అయితే ఇది కోర్టులో కూడా ఇది కేసు నడుస్తూ ఉన్నది. సో కాకపోతే కొందరు ఇరుపక్షాల వారు కొంత దౌర్జన్యం చేస్తున్నారు, దీన్ని కూలగొట్టడానికి వస్తున్నారు, ప్రొక్లైనర్ తీసుకొని వస్తున్నారు, జేసీబీ తీసుకొని వస్తున్నారు, మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఆ కస్తూరి బాపురెడ్డి వీళ్ళు ఆరోపిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. వచ్చింది కస్తూరి బాపురెడ్డి అలియాస్ బాపు తండ్రి వీరయ్య. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇల్లు ఎవరిది, మీరు ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పటి నుంచి మీరు ఇక్కడ నివసిస్తున్నారు,
మా తా మా త- మా అయ్య కట్టిన ఇల్లు నాకు తెలియనే తెలియదు అబ్బాయి. మా అయ్య
నువ్వు ఎంత సమా ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
నేనా ఎనభై మీదనే ఉంటా. ఎనభై ఎనభై ఆరు ఉంటాయి.
అంటే నీ వయసు ఎనభై సంవత్సరాలు ఉంటాయి, ఎనభై ఆరు ఉంటాయి.
ఎనభై
అంటే నువ్వు నీకన్నా ముందు మీ తండ్రి గారు నిర్మించింది, అప్పటి నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు అంటున్నారా?
ఇక్కడనే ఉంటాను మేము. మా తండ్రి కట్టిన ఇంటనే ఉంటాను, ఇవ్వరు రాకున్నాం. ఇది మా తండ్రి కట్టిన ఇల్లు. ఇక మా తండ్రి ఎవరి దగ్గర కొన్నాడో, మా తాత ఎక్కువ దగ్గర కొన్నాడో, మా తాత ఇంటనే ఉన్నాడు, మా అయ్య అయ్య ఇంటనే ఉన్నాడు, మేము ఇంటనే ఉంటాను. ఇవాళ రేపటి మేము కూడా పోతాను చచ్చినాం.
సో ఇది మరి ఓకే. ఇప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
నాకు అది నాదే ఇల్లు అని అంటాడు తాళపల్లి రావు, తాళపల్లి లచ్చయ్య, తాళపల్లి శ్రీనివాసు, నాదే ఇల్లు అంటాడు.
సో ఓకే, ఇది పరిస్థితి. ఒకసారి మనం ఇంటి దగ్గర దాకా వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏదైతే గతంలో ఒక యాభై సంవత్సరాల క్రితం ఏదైతే వీళ్ళు నివాసం ఉన్న స్థలమో దాన్ని అది అక్కడ కూలిపోయిందో దాన్ని ఒకసారి విజిట్ చేసే ప్రయత్నం చేద్దాం మనం. అది అక్కడ కూలిపోవడంతో రెండు one two dash twenty five by one పేరు మీద సో ఇక్కడ మళ్ళీ నిర్మాణం చేయడం జరిగింది. సో ఇది ఇది మనం చూస్తున్నాం. సో ఈ స్థలంలో గత యాభై సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. ఇప్పుడు ఇందాక ఈ పెద్ద ఆయన మాట్లాడినట్టుగా నేను ఎనభై సంవత్సరాలు ఉన్నాను, అసలు ఇది ఇది ఎప్పుడు కట్టారో కూడా నాకు తెలియదు అన్నట్టుగా చెప్తున్నారు.
ఎనభై ఎనభై ఆరు.
ఇది ఇప్పుడు మనం ఇది శిథిలావస్థలో అంటే కూలిపోయింది మొత్తం. అసలు ఈ కూలడం వల్లనే ఆ వేరొక గృహాన్ని నిర్మాణం చేసుకొని అక్కడ దాన్ని అందులో నివసిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక ఇది కూలిన పెంకలు ఇవి అవి కూడా కనబడే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీరు ఏమవుతారు ఆయనకి?
ఎవరికి?
ఈ ఈయనకి మీ నాన్నగారు చంద్రయ్య.
మా నాన్న. మా తాత పేరు కస్తూరి చంద్రయ్య, మా తాత పేరు కస్తూరి వీరయ్య. వాళ్ళ తాత ఉంటాడు ఇక్కడి. వాళ్ళ తాత తర్వాత ఇంకో కస్తూ అసలు తాత పేరు కస్తూరి ఆశయ, ఆశయ కొడుకు చిన్నమల్లయ్య, చిన్నమల్లయ్య కొడుకు వీరయ్య, వీరయ్య ఇల్లు కట్టిండు. వీరయ్య కొడుకు కస్తూరి చంద్రయ్య, కస్తూరి చంద్రయ్య కొడుకు కస్తూరి సంపద రెడ్డిని. ఈ ఈయనకన్నా వీళ్ళు ఐదుగురు కొడుకు అన్నదమ్ములు. ఈయనకంటే పెద్ద ఆయన చనిపోయిండు, ఆయనకు డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు కస్తూరి బాబురెడ్డికి అరవై యాభై యాభై నుంచి అరవై దాకా ఉంటాయి. ఈయన పేరు తొలగించి అప్పుడు మా కస్తూరి తాత పేరు మీద టూ డాష్ ట్వంటీ ఫైవ్ ఉండే, తర్వాత two dash twenty five one Kasturi బాబురెడ్డికి ఉండే. ఆ పేరును తొలగించి మా అదే రెండు వేల పద్నాలుగు ఓఎస్ రెండు వందల రెండు ఆర్టీ కేసు నడుస్తుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవైలో
అంటే ఇది ఇప్పుడు మీకు ఎప్పుడు సమస్య మొదలైంది? ఎప్పటి నుంచి మీరు కోర్టుకు వెళ్ళడం జరిగింది? అసలు గత యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అని మీరు చెబుతున్నారు. ఆయన ఏదో ఎనభై సంవత్సరాల నుంచి నా వయసు, నేను అంతకు ముందు నుంచే మేము ఇక్కడ ఉన్నామని ఆయన చెబుతున్నాడు. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఉంటున్నారు కదా, అసలు మీకు సమస్య ఎప్పుడు మొదలైంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
చెప్తా సార్. అయితే పూర్వం మా ముత్తాతల నుంచి మేము ఉంటున్నాం. ఈ సమస్య ఎక్కడ మొదలైందంటే ఇప్పుడు ఈ మధ్యలో భూములకు డిమాండ్ పెరిగింది సార్. వీళ్ళ భూములు ఎన్నుకున్నాయి, ఎన్నుకుంటే అమ్ముకోవాలని ఏం చేయాలి, నా ఇల్లు తొలగించాలి. ఈ దౌర్జన్యంగా ఈ దాడికి వస్తే మేమేం చేసినామంటే గ్రామ పంచాయతీ కాడికి పోయినాం. అందరూ ఒకటే మాట మాట్లాడి మీరు తీసేయాలి అది అని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళు కొడదాం కొడదాం అంటే మేమేం చేసినామంటే రెండు వేల పద్నాలుగులో ఏది ధర్మశాసనం కోర్టుకు పోయినాం. అప్పుడు కోర్టు కేసు నెంబర్ కూడా ఓఎస్ టూ జీరో టూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు పోయినాం.
ఏ సంవత్సరంలో? రెండు వేల పద్నాలుగులో వెళ్ళారు.
రెండు వేల ఇరవైలో మాకు తెలియకుండా ఈ శిథిల ఇల్లు ఉంటుంది మా బాబాయ్ ఆల్రెడీ ముందర సెట్ చేసుకున్నాడు. ఆ నెంబర్ అట్లా ఉండగానే దాన్ని పక్కకు పెట్టి two thousand twenty five five టూల తలపల్లి రావుకు మోసపూరితంగా తయారు చేసి ఎక్కించుకున్నారు వాళ్ళు. అంతే. ఇది కేవలం ఎందుకంటే దౌర్జన్యం, ఈ ఇల్లు మొత్తం తీసేయాలని చేస్తారు సార్.
సో ఇది అంటే మీకు రెండు వేల పద్నాలుగు నుంచి మీకు ఈ సమస్యలు అనేది వచ్చాయి. అంటే భూముల రేట్లు పెరగడంతో ఆ సమస్యలు వచ్చినట్టుగా మీరు చెబుతున్నారు. మీ వరసన ఏంటి, మీరేం చెప్తారు చెప్పండి, మీరు ఇంకేం చెప్పాలి?
ఇంకొకటి సార్, ఇంకొకటి ఏంటంటే సార్, ఈ సర్వే నెంబర్లో మేము పది పన్నెండు మంది ఉన్నాం. దానిలో ఈయనకు అన్నదానికన్నా ఎక్కువ ఉంది భూమి. ఏ రకంగా చూసినా జీరో తవ్వలేదు. ఇది కేవలం దౌర్జన్యానికి ఉంటారు. మా నోటి మాటలు నమ్మతలేరు, మా పేపర్ నమ్ముతలేరు, మాకు సాదా బైనామాలు ఉన్నాయి. ఈ మేము ఇంటి పక్క వాళ్ళు నలుగురు ఎవరన్నా మీరు తెలుసుకోండి కావాలంటే. ఊళ్ళో ఎవరినైనా చెప్తారు, మెయిన్ రోడ్ కాదు సార్ ఇది, ఎక్కడ లోపల మాలుమూల ప్రాంతం లేదు, మెయిన్ రోడ్డు ఉంది కాబట్టి ఏ పక్క పోయినా ఇల్లు వదిలి ఆ లోలు ఉంటారని చెప్పండి సార్. మాకు న్యాయం జరగాలి, మాకు వాళ్ళ ఇంచు కూడద్దు. ఒకవేళ వచ్చినా కూలగొట్టేస్తా, వాళ్ళ పద్దెనిమిది గుంటలు ఉందా లేదా చూసుకోరు సార్. ఇది వరకు కూడా పక్కా నెంబర్లు ఉన్నాయి సార్. దీనికోసం ఆడ కందకాలు కొడుతురు, ఆడ మురికాలు కొనిత్తలేరు. ఈ ఈ పది సంవత్సరాలు బాగా డిస్టర్బ్ అవుతుంది. అయినా మేము కోర్టుకు మీకు అత్తే తీసుకోమని చెప్తాను. వెనక తాపుకోసారి రెండు సార్లు చేసి పట్టుకొని వచ్చారు. మొన్న కూడా డ్రైనేజ్ నుంచి పోతా అంటే ఆ డ్రైనేజ్ లోపల తీసుకుంటారు సార్. ఎవరైనా భూమి పోతే బాధపడతారా లేకపోతే లోపల తీసుకుంటారు సార్? చౌరస్తా అంటే మరి ఆపోజిట్ కూడా అట్నే తీయాలి కదా సార్. ఆడొక మంచి బోరింగ్ ఉండే అందరూ తీసుకునేది, ఆ బోరింగ్ కూడా సీత ఖరాబ్ చేసారు సార్. ఇది ఎందుకంటే ఆ మిషన్ బాగితే నల్ల కూడా ఇవ్వాలి అట్లా ఇబ్బంది సార్. పోలీస్ స్టేషన్ ఆ విధంగా ఇచ్చింది సార్. ఇంటింటికి నల్లని గవర్నమెంట్ పెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన తర్వాత ఇంటికి నీళ్ళొద్దని టార్చర్ పెట్టి సార్. డ్రమ్ములతో తీసుకొచ్చుకుంటే బాగా తిప్పలు.
అంటే నల్ల ఇయ్యకపోవడానికి కారణం ఏంటి అసలు? ఎందుకు ఎవరు అడ్డుకున్నారు?
నల్ల మాదే, ఇల్లు మాదే, పట్టా మాదే, మీకు ఏం లేదు పోనారు సార్. వీళ్ళు పోయి అక్కడ అనవసరంగా ఎటు తిరిగి తాళ్ళపల్లి రఘు చేస్తారు సార్. ఇది ఎటు తిరిగి తాళ్ళపల్లి రఘు వాళ్ళ అన్నదమ్ములు, వీళ్ళు వాళ్ళ ముత్తాతల సంది మేము ఉంటున్నాం, వాళ్ళు ఉంటారు, వాళ్ళు మా
సో మాది అన్న అపోజిట్ వాళ్ళు అంటున్నారు.
అంటారు. అది జీరో సార్, వాళ్ళకి వాళ్ళకి యాక్చువల్గా తవ్వలేదు, అది వేరే సర్వే నెంబర్, వేరే సర్వే నెంబరు. కాకపోతే వాళ్ళ భూమి దూరం ఉన్నది, ఇదే మాది అంటారు. ఇప్పుడు ఇప్పుడు డిమాండ్ వేరినప్పుడు ఇది మాది అంటారు, లోపల ఉన్నప్పుడు అది మాది అన్నారు. వాళ్ళ భూమి లేకపోతే ఇంట్లో సర్వే నెంబర్ పడింది తీసుకోమని మాకు అవసరం అని చెప్తాం సార్. అది కూడా గత యాభై నెలకి రద్దుబాటు చేశారు. వాళ్ళందరూ ఒకటే కదా సార్, ఒక గ్రూప్ తయారై దీన్ని మొత్తం తీసేసి తొవ్వ పుట్టించి కేవలం ప్లాట్లు పెట్టుకుందామని అనవసరంగా ఈ ఈ సర్పంచ్ ఉప సర్పంచ్ కూడా ఇట్లాంటి వాళ్ళు మేము ఎక్కడ చూడలేదు సార్. ఇంతమంది వచ్చారు కానీ ఇట్లా అన్యాయం చేయలేదు. వీళ్ళు నిలబడి చెప్తే ఒడిచిపో సార్. ఇది మాకేంది ఇప్పుడు ఊళ్ళో కూడా కొంతమంది వెనక ముందు ఆడతారు, భయానికి ఆడతారు, తిడతారు, ఏంది మాకేంది అని రిస్క్. మా వాళ్ళే మాకు సపోర్ట్ చేయండి సార్, మాకు దేవుడే దిక్కు, మీరే దిక్కు.
సో ఇది పరిస్థితి. ఇక్కడ ఇంకా ఈ ఇంటి వాళ్ళు మీరేమవుతారు బాపురెడ్డికి?
నేను కు బాపురెడ్డి గారి కుమారుడు. నేను మా తా
బాపురెడ్డికి ఎందరు కుమారులు?
నేను ఒక్కడినే
అసలు ఏంటి సమస్య మీ వర్షంలో ఏంటి?
సార్. ఇది రెండు వేల పద్నాలుగులో మా ఇంటిపై దాడి చేయడం జరిగింది. మెయిన్గా తొవ్వ తొవ్వ ఉద్దేశం కొని గొడవ స్టార్ట్ అయింది. ఉప సర్పంచి మరియు సర్పంచి చేసిన రాజకీయం వల్ల రెండు ఇవాళ స్వలాభం కోసం మా ఇంటిపై దాడి చేసి తొవ్వ పుట్టించి వెనుక ఉన్న వాళ్ళ భూమిని అమ్ముకోవడానికి భాగంగా మమ్మల్ని ఇల్లు లేదని ఓ రికార్డు తీసుకొచ్చి మేము రెండు వేల పద్నాలుగులో కేసు ఎత్తే వాళ్ళు రెండు వేల తొమ్మిది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ప్రపోజల్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామ పంచాయతీ రికార్డులో నమోదైంది. ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామ పంచాయతీ తీర్మానం జరిగింది గ్రామ సభ ద్వారా. ఇది ఎందుకు జరిగింది అనేది కూడా మాకు నోటీస్ లేకుండా ఎలాంటి నో
అంటే తీర్మానంలో ఏం జరిగింది, ఏం చెప్పారు తీర్మానం?
మా ఇల్లు పాత ఇల్లు two dash twenty five by one మా తాతగారు నిర్మించిన twenty five by two dash twenty five by two dash twenty five two dash twenty అది two dash twenty five by twenty two dash twenty five అనే ఇల్లు శిథిలావస్థలోకి వచ్చి నిర్మించినది కూలిపోయిందని ఇది దీన్ని తొలగించి మేము two dash twenty five by one ఉన్న రికార్డును ఆ మాన్యువల్లో పెట్టి ఆన్లైన్లో two dash twenty five by two అని కొత్త ప్రపోజల్ తీసుకొచ్చి రఘు సన్ ఆఫ్ చంద్ర అని పంచాయతీరాజ్ ఈ పోర్టల్లో నమ్ వారి పేరు నమోదు చేయండి, మా పేరు తొలగించిండు two thousand twenty five by two అని.
two dash twenty five ఇది by one ఏమో అదని చెబుతున్నారు. తాళపి
మా పేరు మా పేరు ఎందుకు తొలగించారు అనేది మీ గ్రామ పంచాయతీలో రికార్డు అడిగితే మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు. దీని దీనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి అధికారులపై, గ్రామ కార్యదర్శి కానీ ఆ టైంలో ఉన్న మండల అధికారిని కానీ కలెక్టర్ గారు స్వయంగా విచ్చేసి దీన్ని విజిట్ చేసి పూర్తి క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులు మరి దీనికి అక్రమాలకు పాల్పడినటువంటి దా మోర్ని అనేది నిర్మించడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య అనేది ఎవరైనా స్పష్టంగా చెప్తున్నారు. మీ ఊళ్ళో ఎలాంటి వాళ్ళ అనేది మీరు ఎవరినచ్చి అడిగినా నిష్ప నిష్పక్షంగా తేట తెల్లమవుతుంది. మరి తర్వాత ఇక్కడ మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ గ్రామ పంచాయతీలో ఒక రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ గ్రామ పంచాయతీ మన కలెక్టర్ గారు కానీ స్పందించడం లేదు. ఆ ఎమ్మెల్యేతోని మినిస్టర్తో ఫోన్ చేయించి వాళ్ళ అండదండలతోని ఇట్లా కనుసంధానం మెదిలింది ఇన్ని రోజులు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇక అధికారం లేరని ఇక కొంచెం అధికారులు వాళ్ళ మాట వినక ఇట్లా ఎంక్వైరీ అయితే ఈ విషయం బయటపడ్డది. మాకు కూడా తెలియదు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వారి పేరు నమోదైందని. వాళ్ళు ఎంక్వైరీ చేయంగా రెండు అధికారులు వచ్చి విజిట్ చేస్తే ఆ వాళ్ళు డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపించి నిర్మించినాము two dash twenty five by one అనే ఇల్లు. కానీ అది దా అది ఉండగానే ఇంకో two dash twenty five by two అని కొత్త నెంబర్ నమోదు చేసిర్రు. ఇల్లు లేకుండానే ఇల్లు నెంబర్ అలాట్ చేసి ఒక కొత్త ప్రొపగండా తయారు చేసిండ్రు. గ్రామ సర్పంచి మరియు శ్రీధర్ అండ్ గ్రామ ఉప సర్పంచి ఉప దామోదర్ రెడ్డి వ్యక్తిగత కారణాల దృష్ట్యా ఇవన్నిటిని వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం మమ్మల్ని ప్రజల్ని సామాన్య మానవుల్ని గోసపెట్టుకొని ఇవందరినీ ఈ వీళ్ళు ఇంత దయనీయ స్థితిలో ఉన్నా కానీ ఏ అధికారి కూడా వీళ్ళ గోడు వినబడతలేదు. దీనిపై చట్టరీత్యా చర్య అధికారులపై చర్య తీసుకోవాలని కోరుచున్నాం.
సో ఓకే, ఇది పరిస్థితి ఏంటంటే వీళ్ళు చెప్తున్న వరుసన ఏంటంటే వీళ్ళు ఏదైతే భూముల రేట్లు పెరిగాయో పెరిగిన తర్వాత ఇది మాది అంటూ వస్తున్నారు. ఆ గతంలో మాకు ఏ సమస్య లేదు, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం అన్నట్టుగా చెబుతున్నారు. అమ్మ, మీ పేరేంటమ్మా?
కస్తూరి మల్లమ్మ.
మల్లమ్మ. ఏంటి అసలు సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే ఇది మా మామ కట్టిన కొట్టం. అప్పుడు రాజకీయాలలో ఎప్పుడు సర్పంచీలు పుట్టిరో ప్రపంచం మీద అప్పుడు కట్టిన కొట్టం. మా మామకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు ముగ్గురు ఊళ్ళు ఉంటారు. ఇద్దరం ఈడికి వచ్చినాం, ఇద్దరం ఈడున్నాం. ఈడున్నాక ఆయన పెళ్ళి అయినాక అటు ఖాళీ గుడిసి ఉంది, ఎట్లా జాగలేదని అటు ఓ ఊరగల్ల మట్టి మన నిలబడి బొందుండే, ఆ బొందంతా రింపి వాళ్ళు గుడిసేసుకున్నారు. గుడిసేసుకున్నాక మెసలత్తలేదు. కొంతకాలం అయినాక వెళ్ళిపోయారు. అటు వెళ్ళిపోతే నువ్వు చిన్నోనివి అటు జరగాలని మాకు మేము అనుకున్నాం, మమ్మల్ని అటు ఉంచారు. అటు ఉన్నాం. అటు ఉన్నాక రేకులు వేసుకున్నాం. ఇప్పుడు రేకులు వేసుకొని కూడా పదిహేను ఏళ్ళ ఉప సర్పంచ్ ఇల్లు కట్టినప్పుడు మేము రేకులు వేసుకున్నాం. మాకు ఇంటికి నంబర్ లేదు, వాళ్ళు వేసుకున్నారు. ఆ నంబర్ చూసి ఎంక్వైరీ చేయాలి ఈ కలెక్టర్ అమ్మ, ఈ ప్రజలు ఇప్పుడు భయ అందరు సాటుకు అది న్యాయం కాదు, అది దౌర్జన్యం దౌర్జన్యం అంటారు. ముందుకొచ్చి ఎవరు మాట్లాడతలేరు, వాళ్ళతోటి మేము బయటపడమని.
ఈ పక్కలకు తెలుసు, ఆ పక్కలకు తెలుసు, ఊరు మొత్తం తెలుసు. మేము ఇది రాత్రి పగలు చేసే ఉండే పని కాదు, మెయిన్ రోడ్డు మీద ఉంది, ఏ గుడ్డానికైనా కనబడుతుంది. ఇప్పుడు మురికి కాలువ, ఇప్పుడు ఆయన ఏమంటుండు, నేను నెల కింద దరఖాస్తు ఇచ్చినా అని ఇప్పుడు భూమి నాదని ఆయన అంటుండు. ఉప సర్పంచ్ తొమ్మిది నెలల కింద కట్టించిండు డ్యామేజ్. అట్లున్న డ్యామేజ్ మంచిగా ఉన్నదాన్ని నా ఇల్లు కావాలని వాళ్ళ ఇంటికి తొవ్వ లేదు, నేను సాపుగా పోవాలని ఇగో ఈ పని చేపించిండు దౌర్జన్యంగా. ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయినా ఎంబడి పడి ఇగో నన్ను ఇడిచిపెడతలేడు. టౌన్లకు అయింది, కోర్టులకు అయింది, గ్రామ పంచాయతీలు అయింది, కులం పంచాయతీలు అయింది, దండుగులు తలిగినా కూడా నన్ను ఇడిచిపెడతలేడు. దండుగులు కట్టుకుంటూ వస్తాడు, చేసేది చేస్తాడు. కులం పెద్ద మనుషుల దగ్గరికి పోతే ఏమంటారంటే, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకుపో, నువ్వు పిలిపించిన కాడికి మేము వస్తాం అని అంటారు. వాళ్ళకి కావాల్సిన హిమ్మతి బుద్ధిమంతులు ఏమంటారు, ఉప సర్పంచ్కి కావాల్సిన పెద్ద మనుషులు వానికి ఏమన్నా అయితే చూడు నువ్వు ఎట్లా పోతారా అని కడవ పెద్ద మనుషులు బెదిరించుడు, కుల పెద్ద మనుషులు. ఇట్లా బెదిరించడం వల్ల కులం పెద్ద మనుషులు కూడా ఎవరు వచ్చి చెప్పులేదు, సాటుకు అన్యాయం అనుడు. వాళ్ళు పుట్టక ముందు నుండి వచ్చే ముసలోడు ఎట్లా సంపాదించుకున్నాడో ఎట్లా ఉంచుకున్నాడో అది ఎవరికి తెలియదు. ఆ ముసలోళ్ళు సంపాదించారు, ఈ ముసలోళ్ళు సంపాదించిర్రు, ఉన్నారు. ఉన్నది ఎవరి సందాల వాళ్ళకు ఉండడానికి దౌర్జన్యం ఎందుకు అంటే ఇగో ఈనుడు లేదు. ఇప్పుడు ఉల్టా కానుములు వచ్చి ఉల్టా హుషారు సంపాదించి తాతకేం తెలియదు, తండ్రికేం తెలియదు, ఇగో ఈ సర్పంచ్ల గారికి తెలుసు. వందనాలు ఇట్లా తెలిసి మాకు రాజకీయం మీద ఇట్లున్నదని ఇగో ఇట్లా మా ఎంబడి పడి చేసుకొస్తారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఎప్పుడు మాకు ఇల్లు కట్టుకున్నాము, అది ఎవరు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కట్టుకున్నాం, మాకు మీటర్ వచ్చింది ఇల్లు, అటు కట్టుకున్నాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల సర్పంచీలు పుట్టి ఎన్ని ఏళ్ళ మనకు పుట్ట, అప్పుడు మనం పుట్టలే, మనకు తెలియదు. అప్పుడు వచ్చిన సర్పంచుల కింద అప్పుడు కట్టుకున్న కొట్టం. ఇప్పుడు ఇన్నేళ్లకు నాది జాగా నీకు లేదా అని ఈయన అంటాడు, నీకు లేదా అని ఆయన అంటాడు, నీకు లేదా అని ఆయన అంటాడు. మరి నాకు లేని నా ముసలోని ఎట్లుండని ఇచ్చిర్రు, మమ్మల్ని ఎట్లా నుండి ఇచ్చిర్రు, మరి మీకెక్కడిది? ఇప్పుడు మీ ఇండ్లకు నంబర్ కానీ వారెత్తే మీ ఇండ్లకే గేట్లు పడతాయి, మరి మీరు ఎట్లా పోతారు? మరి ఇది న్యాయమేనా?
సో ఇది పరిస్థితి.
ఇది పరిస్థితి.
సో ఇది ఇది బాపురెడ్డి గారు కూడా ఉన్నారు.
మిషన్ భగీరథ నల్లకు కూడా సారు ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది పెట్టుకున్నారు. నా బిడ్డ లగ్గం చేస్తానని పెట్టుకుంటే బోరింగ్ ఖరాబ్ అయితే, సీదారు బోరింగ్ ఖరాబ్ అయింది నాన్న, బోరింగ్ మంచిగా చేయించరా నా బిడ్డ లగ్గం అంటే, నేనెందుకు చేయించానమ్మా, చేయించుకో నువ్వు, ట్యాంకర్ తెచ్చి పెట్టుకో. ఇది పరిస్థితి. ఒక గ్రామానికి ఏలే పెద్ద సర్పంచి ఇగో ఇది మాట. అయినా పుట్టక ముందే ఉన్నాం మేము ఇక్కడ, అయినా ఇవాళ కాదు అని సర్పంచ్ కాగితం ఎట్లా రాసిస్తాడు గ్రామ పంచాయతీల వాళ్ళకు?
మమ్మల్ని అడగాలి కదా.
మమ్మల్ని అడగాలి కదా సర్పంచ్ అయినా కూడా సీదర్ కూడా మమ్మల్ని అడగాలి కదా, మరి మీకు ఇట్లా దౌర్జన్యం వస్తుంది మరి ఇవంటారా వద్దంటారా అని మమ్మల్ని అడగాలి కదా. సీదర్ పుట్టక ముందే మేము ఉన్నాం. వాళ్ళ అయ్య మేలు బచ్చగాడు కావచ్చు వాళ్ళ అయ్య, నేను ఈ ఊరికి రాలే కోడళ్ళయ్యి, నేను ఆయన బచ్చగాడు కావచ్చు, ఆయన పుట్టనేలే వాళ్ళ అయ్య బచ్చగాడు. గప్పుడు కట్టుకున్న ఇల్లుకు ఇప్పుడు మీరు కూలగొట్టి ఎట్లా తవ్వలు ఇస్తారు, ఎట్లా జాగాలు ఇస్తారు, ఎట్లా కాదంటారు చెప్పుర్రి. మరి అట్లా ఇప్పుడు మీరు ఎన్నో చేసుకొచ్చిర్రు, మాకు దమ్ము లేదు, మేము బయట పెడతలేము. మరి మీరు బయటకు వెళ్తారా?
సో ఓకే, ఇప్పుడు మీ సమస్య గురించి మీరు మాట్లాడండి. మిగతా సమస్యలు అంటే ఇప్పుడు ఎవరికి సమస్య వస్తే వాళ్ళు చెప్తారు.
ఆ చెప్పుకుంటారు.
సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కస్తూరి బాపురెడ్డి, పెద్ద ఆయన ఒక్కసారి ఇటు రావా, పెద్ద మనిషి నువ్వు ఇటురా. ఆ బాపురె ఈయననే బాపురెడ్డి అన్న, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి. ఈయన ఈయన బాపురెడ్డి కంప్లైంట్ దారుడు. ఈయననే మొన్న రెండు మూడు రోజుల క్రితం ప్రజావాణికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి ఆయన మాటల్లో విందాం, అసలు ఏం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళ ఇంటి పరివారం చెప్పారు, వాళ్ళ కొడుకు చెప్పాడు, వాళ్ళ బ్రదర్ చెప్పాడు. సో ఇప్పుడు ఆయన మాటల్లో విందాం అసలు ఏం జరిగింది, ఈ ఇది ఎవరికి సంబంధించింది. ఒకరేమో నాది అని వాళ్ళు అంటారు, మాది అని వీళ్ళు అంటున్నారు. అసలు ఆయన వర్షంలో ఏం జరిగింది అనేది విందాము. అసలు ఏంటి అది?
మాది ఇల్లు మాది ఇల్లు అయితే గ్రామ పంచాయతీలో తొలగించి వేరే తాళ్లపల్లి రఘు, తాళ్లపల్లి లచ్చయ్య వాళ్ళది అని వచ్చి దౌర్జన్యం చేస్తుర్రు.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
యాభై సంవత్సరాల నుంచి. అంటే యాభై సంవత్సరాల నుంచి మీకు అప్పటి నుంచి కూడా ఎవరైనా ఇది మాది ఇక్కడ ఎందుకు వేసుకున్నాం అని చెప్పి ఎవరైనా అనడం జరిగిందా?
అప్పుడు పని లేదు సార్.
మీకు సమస్య ఎప్పటి నుంచి మొదలైంది?
సమస్య పది రెండు వేల పద్నాలుగు ప పన్నెండు నుంచి జరుగుతుంది.
అంటే ఏం మొద మొట్టమొదటిగా అసలు మీ దగ్గరికి వచ్చి ఏమన్నారు వాళ్ళు? మీ మీ మధ్య ఘర్షణ ఎట్లా మొదలైంది అసలు?
తొవ్వల గురించి తొవ్వ ఇవ్వాలి, మాది మీది ఏమి లేదు, మీది ఏమి లేదు అని ఆ పక్క పంట వాళ్ళు
ఈ పక్కలు ఆ పక్కలు.
ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు వచ్చి మాది ఇదే మీది ఏమి లేదని వచ్చి దౌర్జన్యం చేస్తుర్రు.
సో ఇది పరిస్థితి మనం ఇప్పుడు చూసాం కదా. ఇక్కడ ఇది పాతది కూలిపోయింది కూడా మొత్తం మనం లైవ్లో చూసాము. ఇది రీసెంట్లీ ఏదైతే వీళ్ళు ట్వంటీ ఫైవ్ బై వన్ కట్టుకున్న ఇల్లు ఏదైతుందో ఒకసారి మనం ఇక్కడ నుంచి క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. సో ఇది two two dash twenty five by one అంటే దీని పక్కన అది కూలిపోవడంతో సో దీన్ని వీళ్ళు నిర్మించుకొని ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. సో ఇది ఇది వాళ్ళ ఈ మధ్యకాలం అంటే ఒక పదిహేను సంవత్సరాలు అవుతుందా మీరు ఇది నిర్మాణం చేసి? ఒక ఫిఫ్టీన్ ఇయర్స్. అంటే ఇది అంటే కొన్ని సంవత్సరాలుగా మేము ఉంటున్నప్పటికీ మాకు ఎవరు ఏమీ అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో భూముల రేట్లు పెరిగిన తర్వాత మాకు ఇది ఇట్లా అబ్జెక్షన్ చెప్తున్నారు, మాది అంటూ వస్తున్నారు అంటూ వీళ్ళు వచ్చారు. అసలు ఇది ఎవరిది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరిన్ని వివరాలు గ్రామస్తులను అడిగి మరియు ఆ సర్పంచ్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం. Two dash twenty five by one twenty five ఏదైతే ఉందో అది తాళ్ళపల్లి రఘు నాది అంటూ వస్తున్నారు. అండ్ ఆ, కస్తూరి బాపురెడ్డి నాది ఇక్కడ నేను నివాసం వస్తూ ఉంటున్నాను అంటున్నారు. సో మనకు అందుబాటులో ఇక్కడ వార్డు మెంబర్ అయినటువంటి వార్డు మెంబర్ వాళ్ళ భర్త.
వార్డు మెంబర్ కాదు నేను,
ఆ, సో పక్ ఆ పక్కిల్లు.
పక్కిల్లు అని చెప్పుర్రి.
ఇంకా ఈ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు భార్యలు వార్డు మెంబర్లు అంటే ఇంకా భర్తలే కదా దాన్ని మెయింటైన్ చేసేదంతా, ఆ, అంతేనా?
అట్లే మా వార్డులో అట్లేం లేదు, మా వార్డు అట్లేం లేదు.
అసలు నిజానికి మీకు తెలిసిన వివరాలు ఏంది? ఈ గృహం ఎవరిది, అసలు ఈ భూమి ఎవరిది అనుకుంటున్నారు?
వాళ్ళైతే అప్పటి నుంచి అయితే వాళ్ళే ఉంటారు, చాలా నేను చిన్నప్పటి నుంచి అయితే వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటున్నారు. మరి ఇప్పుడు రీసెంట్లీగా ఒక రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి మాకు ఇది మాది భూమి, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయండి అని ప్రొక్లైనర్లు జేసీబీ పట్టుకొచ్చి ఇది మాది అంటున్నారు, అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం అంటున్నారు. అంటే ఇది మరి వాళ్ళదే అని చెప్పి ఏమన్నా మీకు నోటీస్ ఉందా?
వాళ్ళదని వాళ్ళ
అంటే ఇప్పుడు తాళ్ళపల్లి రఘు నాది అంటున్నట్టు చెప్తున్నారు వీళ్ళు.
మొన్న మొన్న ఎంపీ ఎంపీ ఎంపీపీఓ గారు చెప్పారు, మా వాళ్ళదని చెప్పారు, మీరు మీది కాదట అని చెప్పేసి సార్ అన్నాడు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఇంటి నెంబర్ ఉందట, పేపర్లు అవి ఇవన్నీ చూపించారు.
ఓకే, మీకు తెలిసి ఇదైతే కస్తూరి బాపురెడ్డి వాళ్ళది
నా ఫస్ట్ స్టార్టింగ్లో ఈయన ఉన్నాడు. నేను చిన్నప్పుడు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు, అంటే నాకు ఇట్లా ఆల్రెడీ ఎడ్లు బర్రెలు కొట్టుకోబెట్టాను ఇక్కడే ఉంటే మా పక్కిల్లే కాబట్టి వాళ్ళు మేము అందరం ఇలా కలిసి ఉంటాం కాబట్టి పక్కకు ఉన్నారు.
చిన్న ఇరుగు పొరుగు వాళ్ళు. సో మీరు చెప్తున్న పరిస్థితి, మీరు చెప్తున్నది ఏంటంటే ఇది కస్తూరి బాపురెడ్డిది అంటున్నారు.
కస్తూరి మా పెళ్ళింగారెడ్డి.
మీ పేరేంటండి? లింగారెడ్డి. సో ఇది ఏరియా వాళ్ళ వాళ్ళ భార్య ఇక్కడ వార్డు మెంబరు. సో ఆయన ఆయన అడిగితే కూడా చెప్తున్నది ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను, ఇది కస్తూరి బాపురెడ్డిది నాకు తెలిసినప్పటి నుంచి కూడా అని చెప్తు చెప్తున్నారు. సో మిగతా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సంవత్సరం యాభై సంవత్సరాల సంది ఇక్కడనే ఉంటారు. ఇక్కడ గుడిసె ఉన్నది, కరెంటు బిల్లు ఉన్నది, కరెంటు మీటర్ వచ్చింది, వాళ్ళకి ఇల్లు పర్మిషన్ వచ్చింది సార్. యాభై సంవత్సరాల సంది ఉంటారు. నేను చూసిన సంది, నా పుట్టి బుద్ధి సంది అయితే ఇంట్లో గుడిసె ఉండే, కొట్ట ఉండే విన్నా వాళ్ళ దొడ్డు అన్నది ఇళ్ళకెళ్ళి తొవ్వ ఉంది.
ఇళ్ళకే గజం మేమే ఇచ్చినాం, మా దగ్గరకే ఇట్లా.
వాళ్ళది వాళ్ళది ఇల్లు ఇక్కడ వాళ్ళది కబ్జా అంటే వాళ్ళు చేసుకో, మనం ఎక్కడది వాళ్ళ భూమి అద్దు పక్క ఉంటుండే, మంది ఎక్కడ అక్కడ ఉంది లాస్ట్.
ఆడ ఆడ గట్టి కూడా ఉన్నది, ఆడ మేము ఇచ్చినట్టు
ఈ ఏరియాకైతే మంది లేదు. లేనప్పుడు ఇక్కడ వచ్చి ఇల్లు ఎట్లా కబ్జా చేసుకుంటారు సార్?
అంటే దీని పక్కన ఆనుకొని ఉన్న వాళ్ళది అది.
ఆనుకొని ఉండే వాళ్ళకు ఉండాలి. ఇళ్ళకి ఇళ్ళది ఇల్లు కలిసిందంటే కొలుచుకో కొలుచుకుంటూ వస్తుంది ఇళ్ళకు.
అక్కడ కింద ఉన్నది.
ఓకే,
కొలుచుకున్నప్పుడు వాడిని అక్కడ ఆ మూలకు ఉన్నాడు, ఈ మూలకు వచ్చి ఇల్లు కబ్జా ఎట్లా చేసుకుంటారు సార్?
సరే. అంటే మీ పేరేంటండి?
నా పేరు లక్ష్మణ్ రెడ్డి.
లక్ష్మణ్ రెడ్డి. ఈయన ఏంటంటే పక్కింటి వాళ్ళు వీళ్ళు. సో పెద్ద ఆయన ఏంటిది
ఒక యాభై సంవత్సరాలు సంవత్సరాలు
ఏంటి
ఉన్న విషయం చెప్పమంటుండు.
ఏంటిది పరిస్థితి, ఇది ఎవరిది? ఇది మీది?
ఇదా మాది?
మరి ఇప్పుడు
ఇది ఇల్లట వాళ్ళది,
ఇల్లా బాబురెడ్డిది.
బాబురెడ్డిది. మరి ఇప్పుడు నాది అని చెప్పి తల్లపల్లి రఘు నాది అంటున్నాడు కదా, నాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అంటున్నాడుగా.
అట్టే తీసుకొచ్చి తీసుకొని ఏమన్నా ఉంటే తీసుకొచ్చి తీసుకొని ఆ నెంబర్ కింద ఉన్నది నెంబర్, ఆ నెంబర్ ఇరవై మంది ఉన్నాము.
దీని అంతా కూడా లేదు సార్, దీని అంతా కూడా లేదు.
ఈ నెంబర్లో నాలుగు వందల ఎనభై ఒకటి ఎనభై రెండు సర్వే జాయింట్ నెంబర్లో వాళ్ళు ఐదు ఆరు ఉన్నారు, మేము పది మంది ఉన్నాం. మేము మా వంశపల్లి పది మంది ఉన్నాం. వాళ్ళ అక్కడ నుండి గీడికి వస్తే గీడ కొట్లాడ అవసరం ఏమున్నది? అత్తే అక్కడ కొలిచి తీసుకో, గజం అత్తే తీసుకో, ఇల్లు కూడా నీకు తీసుకో, నీకు అత్తే గీడికొచ్చి ఈ పబ్లిక్ దాంట్లో నువ్వు కొట్లాడ అవసరం. దీని గురించి అగో దా ఉప సర్పంచ్ పెట్టుకున్న గోడ బావి ఇవన్నీ అక్కడ దాకా ఈ నెంబర్ అంతా ఒకటి అంతా ఖరాబ్ చేసి గిట్ట ఎట్లా అంటే సంఘంలో పెట్టిర్రు.
సంఘంలో కూడా నాదే తప్పుడు, అది చూడరట. ఇది జరిగిన విషయం కాదు. ఇప్పటికైనా యథావిధిగా పాత లెక్క చేసుకుంటే చేసుకొని, లేకుంటే లేదు.
సో ఓకే, అంటే ఇప్పుడు ఆయన ఏదైతే తాళ్ళపల్లి రఘు ఆరోపిస్తున్న దాంట్లో నిజం లేదంటున్నారు.
నిజం ఎక్కడ సార్? నిజం ఎక్కడ సార్?
నిజం ఎక్కడ సార్? నిజం లేదు.
ఇక్కడ ఎలాంటిది ఆయనకు ఇక్కడ హక్కు లేదు. తాళపిల్ల హక్కు ఈ ఏరియాలో కూడా లేదు. ఇంతమంది ఒక్కరిని అడిగి ఊళ్ళో అడగండి, ఈ ఈ వాడ కాదు, ఈ వాడకు
వాడకట్టుకే గౌండ్లో
ఇప్పుడు ఇక్కడ బోరుగుండే బోరు కూడా ఊడిపేసారు.
అడగండి, ఇంకో ఊళ్ళో అడగండి.
ఎందుకు తీసేసారు? పది మందికి ఉపయోగపడే బోర్ ఎందుకు తీసేసారు?
అది ఏ ఇంకా అట్లనా ఈ ఉప సర్పంచ్ నువ్వు పోలీస్ వచ్చిన లంచ కొడుకు, నువ్వు అప్లికేషన్ ఇచ్చే లంచ కొడుకు అయినవా, నువ్వు ఇక్కడ మాట్లాడే లంచ కొడుకు అయినవా తిట్టుకుంటా బోరు ఆ జేసీ బండి అది దామోదర్ ఉప సర్పంచ్.
ఎవరు? సర్ ఉప సర్పంచ్.
ఆ సర్పంచ్ దగ్గరికి పోతే మీ సంఘంలో మీ సంఘంలో సంఘం ఏం చెప్తుంది?
సో ఇంకొకటి ఇక్కడ అన్న, ఇప్పుడు పది మందికి ఉపయోగపడే బోర్ను ఎందుకు తీయడం జరిగింది అసలు?
అది మరి ఎందుకు వీకేసారు అనేది అప్పుడు వేసినప్పుడు ఆ కాంటాక్ట్ వాళ్ళకే తెలిసి ఉండాలి. అది మా మీ ప్రశ్నించారు, మా మిస్సెస్ ప్రశ్నించిందట.
అంటే మీరు అప్పుడు ఏం ప్రశ్నించలేదు?
ఆల్రెడీ మా నాన్న ఒక లెటర్ కూడా రాసి ఇచ్చేసిండు, సెక్రటరీకి రాసి ఇచ్చేసిండు. మా వైపు అడిగిందట, అదే తీసేయమమ్మా అని చెప్పేసి సర్పంచ్ గారు చెప్పిండట. సర్ సెక్రటరీ కూడా తీసేయని చెప్పిండట. మరి అది ఎప్పుడు వీకేసిరు అనేది మనం చూడలే. ఆల్రెడీ పీకేసి తీసేసిరు అనే విషయం.
అది ఎందుకంటే ఒక బోరు వే ఒక బోరు ఎందుకు వేస్తారు అని అంటే పది మందికి ఉపయోగపడాలి, చుట్టుపక్కల వాళ్ళకు నీటి కరువు అనేది ఉండకూడదు అని చెప్పి.
ఇది ఇచ్చినందుకు నోటికి వచ్చినట్టు తిట్టిండు ఈ అప్లికేషన్.
ఏది ఈ అప్లికేషన్ నువ్వు ఇస్తే నిన్ను నానా మాటలు అన్నారు.
ఇది అక్కడ ఇచ్చేస్తే నేను నేను ఇచ్చిన అతనికి తెలుస్తుంది కదా, ఇవ్వ అన్ని విషయాలు గ్రామ గ్రామ పంచాయతీ ఉంటుంది కదా. ఇచ్చే లంచ కొడుకు అయినట్ట నేనంటే పో ఇవి వాడుకున్నాను కదా, ఇల్లు పని కడతలేనా, ఇవన్నీ విరిచే అప్లికేషన్ ఇచ్చే పోసి ఇచ్చే లంచ కొడుకు ఇచ్చేటోడు అయిందా అని అక్కడ పీకే పీకేసుకుంటే తిడతాడు. అక్కడ మేము వాడికెళ్ళి చూస్తే మాకు కనబడుతుంది.
ఇక్కడ ఏమి ఇచ్చారంటే, నా మనవి ఏమనగా నేను అనగా నగునూరు గ్రామ వాస్తవులను బోకూరు వీరయ్య రాజయ్య, నగునూరు జిల్లా కరీంనగర్. మా రెండవ వార్డులో ఉన్న పబ్లిక్ బోరింగ్ను గతంలో పనిచేయ పనిచేయ వంటి పనిచేసేటువంటి బోరింగ్ను మరమ్మత్తు చేయించగలరు. మిషన్ భగీరథ నీళ్లు సరిగా రావడం లేదు, కావున మాకు ఆ బోరింగు అవసరం ఉన్నది, కావున బోరింగు మరమ్మతు చేయగలరని మనవి. కరెంటు లేనప్పుడు మిషన్ భగీరథ నీళ్లు పైపులు పగిలినప్పుడు చాలా యాభై కుటుంబాలకు అవసరం అవుతున్నది అన్నట్టుగా మీరు ఇచ్చారు.
యాభై కుటుంబాలకు ఇచ్చినాం.
వాస్తవమే, ఇది ఇందులో న్యాయం ఉంది.
ఇప్పుడు ఈ అప్లికేషన్ ఒరిజినల్ కాగితం అందులో ఉన్నది.
సో అదే ఇప్పుడు ఈ అప్లికేషన్ ఇస్తే మిమ్మల్ని మాటలు అన్నారు.
నోటికి వచ్చినట్టు తిట్టిండు.
ఓకే, సో ఇది పరిస్థితి.
ఉన్నారు ఈడ ఈడ మడుగుండే అంత కూడుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళదే ఇల్లు. మా తాత అమ్మ మా తాత అమ్మల జాగా ఇది. అయితే వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళే ఉన్నారు. ఎరిగింది మేము తీసుకోవద్దని మేము సప్పేకున్నాం.
వాళ్ళదే అంటే వాళ్ళమ్మా ఇది.
ఈ చంద్రయ్యది.
ఇదేదా?